ఆన్లైన్ బుకింగ్ కథ. రచన జీడిగుంట శ్రీనివాసరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఏమండి, ఈ ఫోటో చూడండి. ఇందులో 5 చీరలు 1000 రూపాయలట. మనం బెనారస్లో అడిగితే ఒక్క చీర 6000 అన్నాడు, గుర్తుందా అంది సుష్మా. కొనలేదని కూడా గుర్తుంది. ఆన్లైన్లో వస్తువుల గురించి నమ్మలేం. పెళ్లి ముందు ఫోటోకి పెళ్ళైన తర్వాత ఫోటోకి ఉన్నంత తేడా ఉంటుంది అన్నాడు. చూడండి, మిమ్మల్ని నేను ఆన్లైన్ ద్వారా సెలెక్ట్ చేసుకుని పెళ్లి చేసుకున్నాను, అది గుర్తుపెట్టుకోండి అంది సుష్మా. అయినా ఇప్పుడు అన్ని చీరలు కొని ఏం చేసుకుంటావు అన్నాడు రమణ చిరాగ్గా. ఒకసారి ఆ పేపర్ పక్కన పెట్టి నా మాట వినండి. కాలనీలో నాకు ఎంతోమంది స్నేహితురాళ్ళు ఉన్నారు. మనం ఒక 100 చీరలు కొని వాళ్ళకి అమ్మితే మనకి 10,000 లాభం వస్తుంది. అప్పుడు చక్కగా మేము పెన్షన్ ఖర్చు పెట్టకుండా దాచుకోవచ్చు అంది సుష్మా. చూడు, నీకు కావాలంటే ఆ 10,000 నేను ఇస్తాను, దాచుకో. అంతేగాని ఇంట్లో చీరల బేరం పెడతాను అంటే నేను ఒప్పుకోను. అయినా నువ్వు అమ్మిన చీరలు క్వాలిటీ బాగుండకపోతే అల్లరి చేస్తారు అన్నాడు. మీరు మొదటి నుండి అంతే. నాకున్న పలుకుబడి ఉపయోగించి చిన్న వ్యాపారం చేద్దామని ఆశపడితే అడ్డం పడుతున్నారు. మొన్న నా ఫ్రెండ్ కంచి నుంచి చీరలు తెప్పించి తెలిసిన వాళ్లకు అమ్మి 2 చేతుల డబ్బు సంపాదిస్తోంది. దాని పేరు చెబితే తెలియని వాళ్ళు లేరు కాలనీలో అంది. సరే, నీ ఇష్టం, నన్ను మాత్రం ఇందులో ఇరికించకు. ఎందుకైనా మంచిది, ఒకసారి ఆ చీరలు అమ్మేవాడిని అడుగు. నమ్మకం కలిగితే ఆర్డర్ ఇవ్వు. ముందుగా డబ్బు పంపకు, సరుకు వచ్చిన తర్వాత డబ్బు ఇస్తామని చెప్పు అన్నాడు రమణ. అనటం ఆలస్యం, ఆన్లైన్లోని అడ్రస్కి ఫోన్ చేసి తాను చీరలు కొని హైదరాబాద్లో అమ్మాలి అనుకుంటున్నా అని శాంపుల్గా కొన్ని చీరలు పంపితే చూసి నచ్చితే 100 చీరల చొప్పున ఆర్డర్ ఇస్తానని చెప్పింది వచ్చి రాని ఇంగ్లీష్లో. సరుకు గ్యారంటీ అమ్మా, మీరు ముందుగా 100 చీరలకు డబ్బు పంపితే ఇంకో 10% తగ్గిస్తాను అన్నాడు. ముందుగా డబ్బు పంపకు అని రమణ చెప్పిన విషయం ఎక్కువ లాభం ఇస్తాను అనగానే షాప్ అతని నెంబర్కి గూగుల్ పే చేసేసింది సుష్మా. 10 రోజులు దాటినా పార్సిల్ రాకపోవడంతో అది వరకు ఫోన్ చేసిన నెంబర్కి ఫోన్ చేసింది. ఈ నెంబర్తో ఏ ఫోన్ పనిచేయడం లేదు అని అన్న వాయిస్ మెసేజ్ విని కంగారు పడి ఆ రోజంతా ఫోన్ చేస్తూనే ఉంది. అదే మెసేజ్ రకరకాల భాషల్లో వస్తోంది. ఎందుకు అలా ఉన్నావు అని అడిగిన భర్తతో చావు కబురు చల్లగా చెప్పింది సుష్మా. కొంప మునిగింది. ఎవడో దొంగకి డబ్బు కాస్త సమర్పించావు. రోజు వింటున్నావు కదా ఆన్లైన్లో మోసమని. మీ ఆడవాళ్ళకి చవకగా చీరలు అమ్ముతారు అంటే చాలు, ఆలోచించకుండా పుష్ప సినిమాకి ముందుగా వెళ్ళినట్లు ఊహించుకుంటారు. రేపు గూగుల్ పే వాడికి కంప్లైంట్ చేద్దాం అన్నాడు. సముద్రంలో పోసిన నీరులా డబ్బు కాస్త పోయింది. మనస్సు బాగుండలేదు. తిరుపతి వెళ్ళి ఆ దేవదేవుడిని దర్శనం చేసుకుని వద్దామండి అని మొదలెట్టింది సుష్మా. ఇంటికేదో డబ్బు శని పట్టింది. ఒకసారి తిరుపతి వెళ్ళి స్వామి దర్శనం చేసుకోవడం మంచిదే అనిపించి 20,000 పెట్టి శ్రీవాణి టికెట్స్ కొనుక్కొని తిరుపతి చేరుకున్నారు. ఇదిగో నువ్వు గదిలోనే ఉండు, నేను వెళ్ళి జుట్టిచ్చి వస్తాను అన్నాడు రమణ.
కేశఖండనశాలకు వెళ్ళి కూర్చున్నాడు. ఇవ్వటానికి ఏముంది సార్, 2 వెంట్రుకలు తప్ప. మరీ ఇంత బాల్డ్ హెడ్ వచ్చేదాకా ఎందుకు ఊరుకున్నారు అన్నాడు బార్బర్. అదేమిటి, నాకు అద్దంలో జుట్టు ఒత్తుగా ఉన్నట్లు ఉందే అన్నాడు రమణ. అద్దంలో అలానే ఉంటుంది సార్, లేవండి అయింది అన్నాడు. గదికి వచ్చి తలుపు కొట్టాడు. తలుపు తీసిన సుష్మా భర్త గుండు చూసి, అనకూడదు కానీ మీరు తల మీద 2 వెంట్రుకలు ఉన్నప్పుడే బాగున్నారు, ఇప్పుడు మొహము గుండు కలిసిపోయాయి అంది నవ్వుతూ. మొత్తానికి స్వామి దర్శనం చేసుకుని ఇంటికి చేరుకున్నారు. ఇంటికి రాగానే అద్దంలో చూసుకుని గతుక్కుమన్నాడు. నిజమే, జుట్టు లేకుండా నా మొహం నాకే బాగుండలేదు అనుకుని మర్నాడు సుల్తాన్ బజారు వెళ్ళి విగ్గు ఒకటి కొనుక్కొని పెట్టుకుని వచ్చాడు. ఆయన బయటకు వెళ్ళారండి అంటున్న భార్యతో, నీ మొహం నేనేనే అంటూ లోపలికి వచ్చి విగ్గు తీసి భార్యకు చూపించాడు. ఇప్పుడు మీకు విగ్గు అవసరమా అండి, తలకి గాలాడక కుళ్ళిపోతుంది జాగ్రత్త అంది. ఒకరోజు ఉదయం చలిగా ఉంది అని భార్య చీర తలనిండుగా కప్పుకొని పేపర్ చదువుకుంటున్న రమణ్ణి చూసి పనిపిల్ల, అమ్మమ్మగారు ఎప్పుడొచ్చారు అంది. ఓసిని దుంపదెగా, నేనే మీ అయ్యగారిని అన్నాడు తల మీద ఉన్న చీర తీసివేసి. అచ్చు అమ్మమ్మగారిలా ఉన్నారు సార్ అంది. రమణని చూసిన చుట్టాలందరూ ఏ కొబ్బరి నూనె వాడావు, జుట్టు భలే వచ్చింది అని అడగడం మొదలుపెట్టారు. కొన్నాళ్లకి రమణకి విసుగొచ్చింది. విగ్గు రోజూ తీసి పెట్టుకోలేక ఇంట్లో విగ్గు లేకుండా బయటకు వెళ్ళేప్పుడు విగ్గుతో వెళ్తున్నాడు. ఏమిటోనో ఈ జీవితం బోరుగా ఉంది, తినడం పడుకోవడం ఇంతేనా అన్నాడు. మీరు ఏమీ అనను అంటే మనం బద్రీనాథ్ యాత్రకి వెళ్దామా, జీవితంలో ఒక్కసారి ఈ ప్రయాణం చేసి చూడాలి అంటారు అంది. నేను ఈ యాత్రకు బస్సులో రాలేను, మనమే స్వయంగా టికెట్స్ హోటల్స్ బుక్ చేసుకుని వెళ్దాం అన్నాడు రమణ. భర్త ఇంత త్వరగా ఒప్పుకోవడం సుష్మకి ఆశ్చర్యం కలిగించింది. ఒక మంచి రోజు చూసుకుని ఎక్కడెక్కడ నైట్ హాల్ట్ ఉందో చూసుకుని అక్కడ హోటల్స్ ఆన్లైన్లో బుక్ చేశాడు. ఏమోయ్ నువ్వు గుర్రం ఎక్కగలవా అన్నాడు భార్యతో రమణ. గుర్రం మీద ప్రయాణం ఏమిటండి, చక్కగా విమానంలో వెళ్దాం అంది సుష్మా. అది కాదే పిచ్చిమొహమా, కేదారేశ్వర స్వామిని చూడాలంటే నడిచి గుర్రం లేదంటే హెలికాప్టర్లో వెళ్ళాలి. నువ్వు ఝాన్సీ లక్ష్మీబాయిలా గుర్రం మీద వెళ్తూ ఉంటే చూడాలని ఉంది అన్నాడు. అసలే నడునొప్పితో బాధపడుతున్నాను, హెలికాప్టర్ బుక్ చేయండి, చక్కగా శ్రమ లేకుండా వెళ్ళి రావచ్చు, డబ్బు దాచుకుని ఏం చేస్తారు అంది. గూగుల్లో వెతికి కేదార్నాథ్కి హెలికాప్టర్ సర్వీస్ ఏజెన్సీ నెంబర్ తీసుకుని ఫోన్ చేసి వివరాలు కనుక్కొని రాను పోను టికెట్స్ బుక్ చేసి డబ్బు పంపించాడు. వాళ్ళు పంపించిన రసీదుని ప్రింట్ తీసుకుని డెహ్రాడూన్ బయలుదేరి వెళ్లారు దంపతులు. ఎయిర్పోర్ట్కి హోటల్ వాడు కారు పంపించాడు.
హోటల్ చేరుకున్న రమణ సుష్మలు హోటల్ని చూసి విస్తుపోయారు. చిన్న గది, పరుపు మీద మాసిపోయిన దుప్పటి, దాని మీద నలిగిపోయిన మల్లెపువ్వులు. ఇదేమిటండి, ఇదేదో ఓయో హోటల్లా ఉంది, వెళ్ళి మేనేజర్ని అడగండి అంది సుష్మా భర్తతో. రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి, మాకు మీరు ఆన్లైన్లో చూపించిన రూమ్ ఫొటోస్ ఏమిటి, ఇప్పుడు మీరిచ్చిన గది ఏమిటి అన్నాడు కోపంగా. రిసెప్షన్లో కూర్చొని ఉన్న పెద్ద మీసాల అతను క్యా హై అన్నాడు హిందీలో. ఉండండి, వీళ్ళకి తెలుగెందుకు వస్తుంది, ఇన్నాళ్ళు హైదరాబాద్లో ఉండి హిందీ నేర్చుకోలేదు మీరు అంటూ తను అతనితో హిందీలో మాట్లాడి రూమ్ గురించి చెప్పింది. ఏమో మాకేం తెలుస్తుంది, రూమ్ ఇచ్చిన తర్వాత గులాబీ పువ్వులు పెట్టుకున్నారో మల్లె పువ్వులు పెట్టుకున్నారో, రూమ్ క్లీన్ చేయిస్తాను, అలా సోఫాలో కూర్చోండి అన్నాడు హిందీలో. ఆ రోజు హోటల్లో గడిపి కారులో యాత్ర మొదలుపెట్టి ఒక్కొక్క టెంపుల్ చూసుకుంటూ పాఠా హెలికాప్టర్ సెంటర్కు చేరుకొని తన దగ్గర ఉన్న ఆన్లైన్ బుకింగ్ టికెట్ చూపించాడు కౌంటర్లో. ఈ టికెట్ నడవదు, ఇటువంటి హెలికాప్టర్ సర్వీస్ లేనే లేదు, ఎవరో మిమ్మల్ని మోసం చేశారు అన్నాడు బుకింగ్ గుమాస్తా. అదేమిటండి, ఆన్లైన్లో కేదార్నాథ్కి హెలికాప్టర్ టికెట్స్ అని ఉంటే బుక్ చేసుకున్నాం, ఇప్పుడు మీరు మాకు తెలియదు అంటే ఎలా అన్నాడు రమణ. మీరు అడ్డం తప్పుకోండి, ఆ టికెట్స్ మేము ఇవ్వలేదు అంటూ విసుక్కున్నాడు బుకింగ్ గుమాస్తా. వణుకుతున్న చేతులతో వస్తున్న భర్తను చూసి ఏమైంది అని అడిగింది సుష్మా. కొంప మునిగింది, మనం ఆన్లైన్లో కొన్న హెలికాప్టర్ టికెట్స్ మోసమట, ఇప్పుడు వేరే టికెట్స్ కూడా లేవు, గుర్రం ఎక్కాలి అంటే భయంగా ఉంది, తిరిగి వెళ్ళిపోదామా అన్నాడు రమణ అక్కడే ఉన్న బెంచి మీద కూర్చొని. ఆన్లైన్లో నేను మోసపోయాను అని తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టారు, ఇప్పుడు మీరు మోసపోయారు, ఎలాగో అలా గుర్రం మీద వెళ్దాం అంది. ఇంతలో ఒక కుర్రాడు వీళ్ళ దగ్గరికి వచ్చి, తెలుగు వాళ్ళ సార్, ఏమైంది, హెలికాప్టర్ టికెట్స్ దొరకలేదా అన్నాడు. తెలుగు మాట విని ప్రాణం లేచి వచ్చి, అవును బాబు, టికెట్స్ ఆన్లైన్లో కొన్నాం, వీళ్ళు అవి చెల్లవు అంటున్నారు, ఇప్పుడు ఎలాగో తెలియడం లేదు అన్నాడు రమణ. ఇక్కడ భక్తులు ఎంతమంది ఉంటారో అంతమంది మోసగాళ్ళు ఉంటారు సార్, మిమ్మల్ని చూస్తే మా అంకుల్ గుర్తుకు వస్తున్నాడు, గుర్రం మాట్లాడతాను వెళ్తారా, కానీ నడుము పుండు పడుతుంది, మీకు షుగర్ లేకపోతే పర్వాలేదు అన్నాడు. షుగర్ లేకేం నాయనా, సారు ఒంటి నిండా షుగరే అంది సుష్మా. బాబు నీ పేరేమిటో గానీ మంచివాడివిలా ఉన్నావు, ఏదైనా అవకాశం ఉంటే కొద్దిగా ఎక్కువ డబ్బులిచ్చైనా 2 హెలికాప్టర్ టికెట్స్ ఇప్పించునాయనా అంది. వాడు, సరే అమ్మా, మాకు లోపల టికెట్స్ ఇచ్చే వాళ్ళకి అలవాటే, టికెట్కి 1000 రూపాయలు ఎక్కువ తీసుకుంటారు, అంటే 2 టికెట్స్కి 12,000 అవుతుంది, నాకు విడిగా ఏమీ ఇవ్వక్కర్లేదు అన్నాడు. ఏవండి, పోతే పోయింది 2,000, ఇతని చేత టికెట్స్ తెప్పించుకుందాం అంది. ఇప్పటికే ఇదివరకు టికెట్స్కి 10,000 పోయింది, ఇప్పుడు 12,000 పెట్టడం అవసరమా, ఇంటికి పోదాం అన్నాడు రమణ. భలేవారే, ఇంత దూరం వచ్చి వెనక్కి వెళ్తారా, ముందు ఇతనికి డబ్బిచ్చి పంపండి. బాబు నీ పేరు చెప్పలేదు అంది. నాగభూషణమమ్మ, మీకు నా మీద నమ్మకం ఉంటేనే ఇవ్వండి, అసలే దెబ్బతిని ఉన్నారు అన్నాడు వినయంగా.
నిన్ను చూస్తే చాలా మంచివాళ్లా ఉన్నావు. ఇదిగో డబ్బులు, ఆధార్ కార్డులు, త్వరగా టికెట్స్ తీసుకునిరా నాయనా, నీ రుణం ఉంచుకోం అంది సుష్మా. డబ్బులు తీసుకుని టికెట్ కౌంటర్ గదిలోకి వెళ్ళాడు అతను. సార్, పల్లీలు కావాలా అంటూ ఇద్దరు కుర్రాళ్ళు బుట్టలు పట్టుకుని వచ్చారు. ఒక 10 రూపాయలకి ఇవ్వు అని పల్లీలు తీసుకుని తినడం మొదలుపెట్టారు. సుష్మా, టికెట్స్ తీసుకుని వస్తానని వెళ్ళినవాడు ఇంకా రాలేదేమిటి అన్నాడు రమణ. అదే ఎందుకు ఇంకా రాలేదు, మీరు పల్లీలు తింటూ ఉండండి, నేను టికెట్స్ కౌంటర్ గది దగ్గరికి వెళ్ళి చూసి వస్తాను అని అటువైపు వెళ్ళింది. టికెట్స్ ఇచ్చే గదిలో ఒక లేడీ క్లర్క్, ఒక అబ్బాయి కూర్చొని టికెట్స్ సరిచూసుకుంటున్నారు. మెల్లగా లోపలికి వెళ్ళి, బాబు, నాగభూషణం అనే అతను మీరు తెలుసు అని టికెట్స్ తెస్తానని మీ గదికి వచ్చాడు. అతను తిరిగి రాలేదు. మీరు టికెట్స్ ఇచ్చారా అని అడిగింది సుష్మా. ఇక్కడ టికెట్స్ అమ్మం, టికెట్స్ ఉన్న వాళ్ళని హెలికాప్టర్ దగ్గరికి పంపుతాం, మీరు చెప్పిన అతను ఎవరూ రాలేదు అన్నాడు. పాపం ఎవరో ఈవిడ్ని మోసం చేసినట్లు ఉన్నారు అంది ఆ లేడీ క్లర్క్ జాలిగా చూస్తూ. రోజూ ఇదే తంతు, మీలా మోసపోయేవాళ్ళు అంది. చూడమ్మా, అతను మీరు తెలుసు అని పెద్ద మొత్తం పట్టుకుని మీ గదికి వచ్చాడు. మా బతుకంతా మోసపోవడమేలా ఉంది అని కన్నీళ్లు పెట్టుకుంటూ భర్త దగ్గరికి నడిచింది. టికెట్స్ తెస్తాను అన్నవాడు అక్కడ లేడు, మీకేమైనా టికెట్స్ తెచ్చిచ్చాడా అంది భర్తతో. రాలేదు, వీడు కూడా మోసగాడే అన్నమాట. నోరు మూసుకొని రిటర్న్ వెళ్ళిపోదాం, ఇహ ప్రయాణం అంటే చంపుతా అన్నాడు కోపంగా. నేనేం చేశాను? మన కళ్ళ ముందే టికెట్ ఇచ్చే గదిలోకి వెళ్ళాడుగా, మనకి తెలియకుండా బయటకు ఎలా వస్తాడు అంది రమణతో. నీ మొహం, మన చుట్టూ పల్లీలు అమ్మేవాళ్ళు ఉన్నప్పుడు వాడు పారిపోయాడనుకుంటా అన్నాడు. మీరు ఇక్కడే కూర్చోండి, ఒకసారి చుట్టుపక్కల చూసి వస్తాను, వాణ్ణి వదలకూడదు అంటూ వెళ్ళింది సుష్మా. ఎండకి తల మాడిపోతోంది అని సంచిలో నుంచి విగ్గు తీసుకుని పెట్టుకుని కూర్చున్నాడు దిగులుగా. ఇంతలో, ఏం సార్ హెలికాప్టర్ టికెట్ దొరకలేదా అంటూ గంట క్రితం తన దగ్గర డబ్బులు కొట్టేసిన కుర్రాడు అడిగాడు. బహుశా విగ్గుతో ఉండడం వల్ల ఎవరో అనుకుని వచ్చాడు. అవునాయనా, నీకెవరైనా తెలిస్తే ఒక టికెట్ ఇప్పించగలవా అన్నాడు. దూరం నుంచి తమను గమనించిన సుష్మా అక్కడ ఉన్న పోలీసుని తీసుకుని రావడం చూసి రమణ ఆ కుర్రాడిని మాటల్లో పెట్టాడు. మీకెందుకు, మీరు ఒక 8,000 ఇస్తే ఇట్లే మీకు హెలికాప్టర్ టికెట్స్ ఇస్తాను అంటున్న కుర్రాడి మెడకాయని గట్టిగా పట్టుకున్నాడు పోలీసు. ఏరా, వీళ్ళ దగ్గర నుంచి డబ్బులు కొట్టేసి పారిపోతావా అన్నాడు పోలీసు. సుష్మని చూసి కంగారు పడ్డ కుర్రాడు పక్కకి చూడగా విగ్గు తీసి నవ్వుతూ కనిపించాడు రమణ. బయట జరుగుతున్న గొడవకి బుకింగ్ క్లర్క్ బయటకు వచ్చి చూసి ఆమె కూడా అతని మీద కంప్లైంట్ ఇచ్చింది. పోలీసు వాడిని తన్నుకుంటూ తీసుకుని వెళ్ళిపోయాడు. అమ్మయ్య, మొత్తానికి మీ విగ్గు వల్ల మన డబ్బులు తిరిగి వచ్చాయి. వాడు మిమ్మల్ని కొత్త కేసు అనుకున్నాడు అంది సుష్మా.
ఇక్కడి నుంచే ఒక దండం పెట్టుకుని మన ఊరు వెళ్ళిపోదామండి అంది. సరే పదా అంటూ లేచిన రమణకి దూరం నుంచి బుకింగ్ క్లర్క్ తమను పిలవడం చూసి ఆమె దగ్గరికి వెళ్ళారు. సార్, ఇప్పుడే ఒక ఫ్యామిలీ 5 టికెట్స్ బుక్ చేసుకుని ముగ్గురే వచ్చారట. మీరు వాళ్లతో పాటు హెలికాప్టర్లో వెళ్ళండి, టికెట్స్ డబ్బులు వాళ్ళకి ఇవ్వండి అంది. సంతోషం తల్లి, ఇంత దూరం వచ్చి శివుణ్ణి చూడకుండా వెళ్తున్నామని విచారంగా ఉన్న మాకు దేవతలా సహాయం చేశావు అంటూ ఆమె చూపించిన ఫ్యామిలీతో కలిసి హెలికాప్టర్ ఎక్కారు. ఆన్లైన్ నమ్మద్దు అనుకుంటే డైరెక్ట్గా కూడా మోసగాళ్ళు తయారయ్యారు అంది సుష్మా. అవును, ఇంతటితో యాత్రలు ముగించి ఇంట్లోనే పడుందాం అన్నాడు రమణ. ఆన్లైన్తో జాగ్రత్తగా ఉండండి. శుభం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.